అందరికీ నమస్కారం అండి. Bachi rao AI Astro సెంటర్కి welcome అండి. ఈరోజు వారఫలాలు తీసుకున్నట్లయితే ఈ వారం అంటే అక్టోబర్ 26 నుండి నవంబర్ 1 వరకు మేషాది నుంచి మీనరాశి వారి అందరికీ కూడా ఫలాలు ఇందులో చెప్పబడతాయి. మేషరాశి వారండి అంటే అశ్వని భరణి కృత్తిక 1వ పాదం వారు మేషరాశిలోకి వస్తారు. మేషరాశి లేదా మేష లగ్న జాతకులకి ఈ వారము నవగ్రహ శ్లోకాలను పఠించడం అనేది చెప్పదగినటువంటి సూచన. వాహనాల్లో ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండవలసినదిగా వీరికి జాగ్రత్త సూచనిస్తున్నారు. అదేవిధంగా ప్రతి పనిలో కూడా ఆచితూచి అడుగు వేయండి. కాలం అనేది వ్యతిరేకంగా ఉంది కాబట్టి ఈ వారమంతా కూడా నవగ్రహ శ్లోకాలను, లేదు అంటే కాలభైరవ యొక్క అష్టకాన్ని, కాలభైరవ దేవాలయం ఉంటే కాలభైరవ దేవాలయ సందర్శనం ప్రాతకాలంలో చేసినట్టే శుభం జరుగుతుంది. ఇక వృషభ రాశి వారు తీసుకున్నట్లయితే కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4, మృగశిర 1, 2 పాదాల వారు వీరు వృషభ రాశిలోకి వస్తారు. వీరు ఈ వారము వీళ్ళకి చెప్పవలసిన సూచన ఏమిటి అంటే వీరి యొక్క పిల్లలకైతే మంచి జరుగుతుందని, వీరి సంతానానికి, వీరు సంతానం విషయంలో ఒక శుభవార్త అయితే వింటారు. వీరికి సమయం అనేది కొత్తగా అనుకూలంగానే ఉంది. పదవి యోగం కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ వారం అంతా కూడా వీరు మహాలక్ష్మీదేవిని ఆరాధన చేసినట్లయితే అన్ని విధాలా మేలు చేకూరుతుంది. సాయంకాలం నాడు అమ్మవారిని పూజ చేయండి. ఇక మిథున రాశి వారు తీసుకున్నట్లయితే మృగశిర 3, 4 పాదాల వారు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల వారు మిథున రాశి మిథున లగ్నానికి చెందుతారు. వీరి ఈ వారము అష్టలక్ష్మి ఆరాధన చేయడం, అందున ధైర్యలక్ష్మికి చేసినట్లయితే అన్ని విధాలా కలిసి వస్తుంది. ఆకుపచ్చ చీర కట్టినటువంటి అమ్మవారిని ఆరాధన చేస్తే వీరికి కలిసి వచ్చేటటువంటిది. ఉద్యోగ విషయంలో, వ్యాపారంలో కానీ శ్రద్ధ అనేది ఎక్కువగా పెట్టవలసినదిగా వీరికి సూచన. ఇక కర్కాటక రాశి వారు తీసుకున్నట్లయితే పునర్వసు 4వ పాదం వారు, పుష్యమి ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల వారు కర్కాటక రాశి లగ్నానికి చెందుతారు. ఈ వారం వీరు వ్యాపార వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాలి. నవగ్రహాలను పూజించడం వల్ల మేలు జరుగుతుంది. వీరికి కొంతమంది ఇబ్బందులు సృష్టిస్తారు కాబట్టి ఎక్కువగా తక్కువగా మాట్లాడడము, లౌక్యంగా పరిష్కరించుకోవాలి సమస్యలని, ఒత్తిడి దూరంగా ఉండండి, మొహమాటం అనేది వద్దు. ఇక సింహరాశి సింహ లగ్నం వారు తీసుకున్నట్లయితే మఖ పుబ్బ 1, 2, 3, 4 పాదాల వారు, ఉత్తర 1వ పాదం వారు సింహరాశి లగ్నానికి చెందుతారు. వీరు దుర్గాదేవిని ఈ వారం ఆరాధన చేస్తే అన్ని విధాలా కలిసి వస్తుంది. ఉద్యోగంలో కలిసి రావాలన్నా, వృత్తి వ్యాపారాల్లో కలిసి రావాలన్నా కూడా దుర్గాదేవి ఆరాధన వీరికి మేలు చేకూరుస్తుంది. ఇక కన్యారాశి వారు తీసుకున్నట్లయితే ఉత్తర 2, 3, 4 పాదాల వారు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల వారు కన్యారాశి కన్యా లగ్నాన్ని చెందుతారు. వీరి మనోబలాన్ని పెంచుకుంటారు. వీరికి ప్రతిభకు తగినటువంటి గుర్తింపు అయితే లభించే అవకాశం అయితే ఉంది. రుణాలకి వీళ్ళు అప్పులు చేయవద్దు. వీళ్ళు సూర్యనారాయణ స్వామిని పూజ చేయడం వల్ల, సూర్యదేవాలయ సందర్శన వల్ల ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి.
ఇక తులారాశి లగ్నము చిత్త 3 4 పాదాల వారు, స్వాతి 1 2 3 4 పాదాలు, విశాఖ 1 2 3 పాదాలు తులారాశి తులా లగ్నాన్ని చెందుతారు. వీరు కూడా సూర్యారాధన చేయడం వల్ల, సూర్యనారాయణమూర్తి దేవాలయ సందర్శన వల్ల మేలు చేకూరుతుంది. ఎవరికైనా కీడు కనుక మేలు చేయబోయినట్లయితే మీరు మీకు ఇబ్బంది ఎదుర్కొన్నది కాబట్టి ఎదుటివారి వ్యవహారాలు ఎవరి విషయంలో కూడా తలదోచ వద్దు, మీ పని మీరు చేసుకుని వెళ్ళండి. ఇక వృశ్చిక రాశి లగ్నం వారు తీసుకున్నట్లయితే విశాఖ 4వ పాదం వారు, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాల వారు వృశ్చిక రాశి లగ్నాన్ని చెందుతారు. వీరు సూర్య ఆరాధన చేసినట్లయితే కలిసి వస్తుంది. అదే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన కూడా చేసినా కూడా కలిసి వస్తుంది. వీరికి ఒక శుభవార్త వినే అవకాశాలు వారం మధ్యలో కానీ చివరిలో కానీ ఉన్నాయి. ఇక ధనురాశి వారు మూల 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదం వారు ధనురాశికి చెందుతారు. వీరు విష్ణు సహస్రనామాల పారాయణం, విష్ణు దేవాలయ సందర్శన చేసినట్టు ఈ వారం మేలు చేకూరుతుంది. అన్ని విధాలా కూడా వీరు ఏదైతే నమ్మకంతో ఉంటారో శ్రమకు తగిన ఫలితం అయితే లభించి గుర్తింపు అయితే లభించే అవకాశాలు ఉన్నాయి. వీరు ధర్మాన్ని నమ్ముకోండి, ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. ఇక మకర రాశి లగ్నం వారు ఉత్తరాషాఢ 2 3 4 పాదాల వారు, శ్రవణం 1 2 3 4 పాదాలు, ధనిష్ట 1 2 పాదాల వారు మకర రాశికి చెందుతారు. వీరు లక్ష్మీదేవిని ఆరాధన, ఉపాసన, లక్ష్మీ దేవాలయ సందర్శన అన్ని విధాలా మేలు చేకూరుతుంది. వీరు నీలం రంగు చీర కట్టినట్లు మహాలక్ష్మీదేవి స్వరూపాన్ని ఆరాధన చేసినట్లయితే సమాజంలో గౌరవం పెరిగి ఆర్థిక ఇబ్బందులు అనేవి ఇతరత్ర ఇబ్బందులు తొలగిపోతాయి. పదవి యోగం కూడా లభించే అవకాశం అయితే ఉంది. కుంభరాశి వారు తీసుకున్న ధనిష్ట 3 4 పదాల వారు, శతభిషం 1 2 3 4 పదాల వారు, పూర్వభద్ర 1 2 3 పాదాల వారు కుంభరాశి లగ్నాన్ని చెందుతారు. వీరు నవగ్రహ శ్లోకాలను పఠించడం మంచిది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండండి. వేరే వారితో మాట్లాడేటప్పుడు మీరు జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడండి. నవగ్రహ ప్రదక్షిణ, నవగ్రహ ఆరాధన, ఇది కుదరని వారు కాలభైరవ ఆరాధన చేసినా కూడా మేలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇక మీనరాశి వారు తీసుకున్నట్లే పూర్వభద్ర 4 పాదం, ఉత్తరాభద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాల వారు మీన రాశిలోకి చెందుతారు. మీన రాశి లగ్నం జాతకులకు నవగ్రహ శ్లోకాలను పట్టిన నవగ్రహ దేవాలయ సందర్శన అనేటటువంటిది అన్ని విధాలు కలిసి వస్తుంది. పెద్ద పెద్ద లక్ష్యాలను, పెద్ద పెద్ద పరిశ్రమలను, పెద్ద పెద్ద ఆలోచనలు చేయకుండా చిన్న చిన్నగానే అడుగులు వేసి ఆచితూచి స్పందిస్తే అన్ని విధాల మేలు జరుగుతుంది. సరైన ప్రణాళికతోనే ముందరికి వెళ్ళవలసినటువంటి వీరి సూచన. వీరు గురు ఆరాధన చేసినా కూడా చాలా మంచి జరుగుతుంది. వీరు పసుపు వస్త్రం ధరించినటువంటి ఒక దేవుణ్ణి లేదా దేవతని ఆరాధన చేసినా మరింత కలిసి వచ్చే అవకాశం అయితే ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరిన్ని కొత్త వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you to all.